ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఆయనను బలపరచువాని అందే సమస్తము చేయగలడని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి ప్రతి విషయంలో విజయుడై ఆ ప్రాంతంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించాడు. ఎదుటివారి ప్రేమను సంపాదించడంలో, క్షమించడంలో, జాలి దయను కనపరచడంలో, మాటలలో, ప్రవర్తనలో, ఇలా ప్రతి విషయంలో, చదువులో, ఉద్యోగములో, వ్యాపారములలో అన్నింటిలో విజయాన్ని సాధించాడు. గొప్ప పేరు ప్రఖ్యాతలను సంపాదించాడు. అయితే తనకి ఉన్న ఏకైక కొడుకు మాత్రం అతనికి భిన్నముగా ఉన్నాడు. అన్నింటిలోనూ ఓటమిని చవిచూస్తూ వస్తున్నాడు. అన్నింటిలోనూ వెనుదిరిగే వ్యక్తిగా ఉన్నాడు. ఏమి చేయాలో అర్థము కాని ఆ తండ్రికి ఆ కుమారుడిని మార్చుటకు తానే పూనుకొని ప్రతి విషయంలో ఆ కుమారుడికి శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. అలా శిక్షణ ఇవ్వడం ప్రారంభించిన తర్వాత తన కుమారుడు చదువులో, ఇతరులను ప్రేమించుటలో, క్షమించుటలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, వ్యాపారములో ఎలా రాణించాలో ఆ తండ్రి ఆ కుమారునికి నేర్పించాడు. ఫలితముగా తన కుమారుడు సైతం అన్నింటిలో విజయం సాధించడం మొదలుపెట్టాడు. ప్రిలారా, సహజముగా ఒక పనిలో విజయము సాధించిన వ్యక్తి యొద్దకు వచ్చి అదే పని చేయలేకపోతున్నాను, అది అసాధ్యమని ఎవరైనా చెప్తే, విజయము సాధించిన వ్యక్తి నీకంటే ముందుగా నేను ఇదే మార్గములో నడిచాను కాబట్టి ఆ పని చేయగలమో లేదో నాకు తెలుసు అని చెప్తాడు. అంతేకాకుండా ఆ పనిలో లేదా ఆ సమస్యలలో, ఆ సవాలులో ఎలా విజయం సాధించాలో కూడా మనకు తెలియజేస్తాడు. కాబట్టి విజయుడైన జయశాలి అయిన ఆ తండ్రి తన కుమారునికి తగిన శిక్షణను ఇవ్వగలిగాడు, మార్గమును చూపించగలిగాడు. ప్రియులారా,
ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన
మనలో అనేకులము అటువంటి వారమే. ఈ పాపము చేయకూడదు అని అనుకుంటాము, కానీ చేయకుండా ఉండలేకపోతున్నాను. నేను కోపాన్ని జయించాలి అనుకుంటున్నాను, కానీ జయించలేకపోతున్నాను. నేను ఇతరులను ప్రేమించాలని, క్షమించాలని అనుకుంటున్నాను, కానీ అలా చేయలేకపోతున్నాను. నేను ప్రతి వాక్యము చదవాలి, వాక్యానుసారముగా జీవించాలి అని అనుకుంటున్నాను, కానీ అలా జీవించలేకపోతున్నాను.
రాత్రి
నేను ఆశీల దృశ్యాలను చూడకూడదు అనుకుంటున్నాను, కానీ అలా ఉండలేకపోతున్నాను. నేను చేస్తున్న రహస్య పాపమును విడిచిపెట్టాలి అని ఆలోచన చేస్తున్నాను, కానీ విడిచిపెట్టలేకున్నాను. నేను ఆత్మీయంగా ఎదగాలి అనుకుంటున్నాను, కానీ ఎదగలేకున్నా. నేను ప్రార్థించాలి అనుకుంటున్నా, కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను. ప్రియులారా, ఈ విధముగా అనేక రకమైన కారణాలు చెబుతూ మన ఓటమికి తగిన సంజాయిషిలు ఇస్తూ ఉంటాం. ఇది చేయడం కష్టం అని అంటుంటాం. అయితే మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చిన మాటను మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, అవును, ప్రభువైన యేసు క్రీస్తు వారు అన్నిటినీ జయించారు. ప్రతి పాపము సిలువ ముందు ఓడిపోయింది. ప్రతి భయము, ప్రతి సమస్య సిలువ ముందు ఓడిపోయింది. అందుకే మన రక్షకుడైన ప్రభు మనకి సెలవిస్తున్న మాట, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. అంతేకాకుండా మనమెప్పుడు బలహీనులమో అప్పుడే మనల్ని బలపరచుటకు, బలవంతులను చేయుటకు క్రీస్తు కృప మనకు మెండుగా అనుగ్రహించబడుతుందని, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే బలవంతుడని, మన బలహీనతలలో ఆయన తన శక్తి పరిపూర్ణముగా మనకు అనుగ్రహించబడుతుందని, మనల్ని బలపరిచే ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనము సమస్తము చేయగలము అని మన ప్రధాన యాజకుడైన యేసు క్రీస్తు ప్రభు మనవలే అన్నింటిలోనూ శోధింపబడి శ్రమ పొందారు గనుక మనకు సహాయము చేయుటకు చాలినవాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకు నా కృప నీకు చాలును, నా బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించున్నాను. మరియు చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు జయించి ఉన్నారు అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, సాక్ష్యాలు చెబుతూ, సంజాయిషీలు చెబుతూ, కారణాలు చెప్తూ ఓడిపోతే తండ్రి సింహాసనమందు కూర్చుండుటకు మనము యోగ్యులము కాదు. అక్కడ క్రీస్తుతో కూడా కూర్చోలేము గనక మనల్ని బలపరిచే క్రీస్తు సహాయము ద్వారా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును జయించినట్లుగా ప్రతి విషయములో మనకి మాదిరిగా ఉన్న యేసు క్రీస్తు ప్రభువారిని చూస్తూ ప్రతి పాపమును పరిశుద్ధాత్మ చేత చంపుతూ మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారే యుందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపివేసిన యెడల జీవించెదరు అని వాక్యము సెలవిచ్చిన ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుతో కూడా తన సింహాసనమందు కూర్చుండుటకు, అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఈ రాత్రి
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అయ్యా, మీరు ఉత్తముడని రుచి చూసి తెలుసుకునేలా మీ సహవాసములో ఎడతెగక గడిపే ఆసక్తి, ప్రేరేపణ మాలో పుట్టించండి తండ్రి. వేటినో ఎవరినో ఆశ్రయిస్తున్నాము కానీ ఉత్తమ జ్ఞాన వివేకములను మాకిచ్చి లోకములోని వాటిని కాక లోక రక్షకుడైన మిమ్మునే ఆశ్రయించి నిత్య జీవము నిత్యానందము పొందే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం.
పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని మీరు ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును వారి జీవితాల నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున మంచి జీవనోపాధిని బిడ్డలకు కల్పించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవా, ఎక్కడెక్కడైతే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో ఆ ప్రాంతాల్లో, దేశాల్లో మీరుండండి నాయన. బిడ్డల మధ్య, దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి నెమ్మదిని కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను, నమ్మకమును, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.